హాయ్ ఎవ్రీవన్, నా పేరు Nikish and welcome to my channel Travelwithniki 7. ఈ
తమ్ములైన్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది ఈ వీడియో నేను దేని గురించి చేస్తున్నానని. నేను ఒకటే ట్రిప్లో 6 ముఖ్యమైన murugan టెంపుల్స్ని దర్శనం చేసుకున్నాను. నాలాగే ఎవరైనా ఒకటే ట్రిప్లో వెళ్ళాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్ ఉంటుందని చేస్తున్నాను. ఈ murugan టెంపుల్స్ని Arupadai Veedu అంటారు. ఈ టెంపుల్స్ని మనం వెళ్ళే ఆర్డర్ వైజ్గా చూస్తే ఈ లిస్ట్ ప్రకారం ఉంటుంది. ముందుగా tiruttani, swamimalai, palani, pazhamudircholai, thiruparankundram, లాస్ట్గా tiruchendur. ఇప్పుడు ఈ 6 టెంపుల్స్ ఎక్కడ ఉంటాయో మీకు ఒక బేసిక్ ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. ఈ ప్లేసెస్ అన్ని మ్యాప్లో పిన్ చేసి డిస్క్రిప్షన్లో షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. నేను టికెట్స్ కోసం లోకల్ ట్రాన్స్పోర్ట్ అంటే బస్సులు మరియు ట్రైన్స్ మాత్రమే యూజ్ చేశాను. ప్రతి టెంపుల్కి ఒక స్టోరీ ఉంటుంది, కానీ ఆ స్టోరీస్ నేను ఈ వీడియోస్లో ఏం చెప్పడం లేదు. ఆల్రెడీ అన్ని టెంపుల్స్ వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి కావాలంటే. ఈ వీడియోలో ఈ 6 టెంపుల్స్ ఎలా రీచ్ అవ్వాలని మాత్రమే డిస్కస్ చేశాను. నాకు ఈ Arupadai Veedu temples కంప్లీట్ చేయడానికి ఎన్ని డేస్ పట్టింది, ఎంత ఖర్చు అయిందని లాస్ట్లో చెప్తాను. ఇంకోటి, నేను ఏ ట్రైను రిజర్వేషన్ చేసుకోలేదు, దగ్గర దగ్గర కాబట్టి జనరల్లోనే వెళ్ళాను. ఒకవేళ మీరు కూడా సోలోగా travel చేస్తే నేను చెప్పిన ఫాలో అయిపోతే చాలు, చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఇచ్చే మెయిన్ పాయింట్ ఏంటంటే ప్రతి రైల్వే స్టేషన్లో ఏసీ వెయిటింగ్ హాల్స్ ఉంటాయి. అక్కడ చాలా తక్కువ ధరలోనే మనం ఫ్రెష్ అప్ అయిపోవచ్చు, ఒక 20 రూపీస్ 30 రూపీస్ లోపలనే. దీనివల్ల మనకి రూమ్స్ తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ట్రిప్లో మనకి రూమ్స్ కోసం ఎక్కువ ఖర్చు అవుతుంది. అక్కడ మనం సేవ్ చేస్తే చాలా మనీ సేవ్ చేసినట్టు అవుతుంది. ఇది మాత్రం తప్పక గుర్తుపెట్టుకోండి. మనం ముందుగా వెళ్ళాల్సింది tiruttani. ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవ్వాలి అనుకుంటే మనకి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. ప్రతిరోజు మన హైదరాబాద్ నుండి తిరుత్తనికి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ ట్రైన్ డీటెయిల్స్ ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఈ ట్రైన్ సాయంత్రం 5 గంటలకు స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ 5 కల్లా tiruttani చేరుకుంటుంది. స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే టెంపుల్ ఉంటుంది, నడుచుకుంటూనే వెళ్ళొచ్చు. అక్కడ కింద ఉన్న కోనేరులో స్నానం చేయొచ్చు, లేదు అంటే కొండపైన కూడా స్నానాలు చేయడానికి బాత్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అక్కడికి వెళ్ళాక కొండపైకి వెళ్ళడానికి 365 మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళొచ్చు, లేదా బస్సులు ఆటోలు కూడా ఉంటాయి. కానీ మేము మాత్రం మెట్లు నడుచుకుంటూనే పైకి వెళ్ళాము. మేము వెళ్ళినప్పుడు అక్కడ రష్ ఎక్కువ ఏమీ లేదు కాబట్టి ఒక 10-15 నిమిషాల్లోనే దర్శనం కంప్లీట్ అయిపోయింది. దర్శనం తర్వాత ప్రసాదాలు తీసుకొని తిని కాసేపు అక్కడ గడిపి మళ్ళీ మెట్లు దిగి కిందికి వచ్చాము. ఇక్కడితో మన tiruttani దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక మనం నెక్స్ట్ వెళ్ళాల్సిన టెంపుల్ వచ్చేసి swamimalai. మేము tiruttani నుండి స్వామిమలైకి డైరెక్ట్గా వెళ్ళలేదు, దగ్గరలో ఉన్న కాంచీపురం వెళ్ళి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని ప్రయాణం స్టార్ట్ చేసినాం. మీరు కూడా టైం ఉంటే కంచి వెళ్ళి అక్కడ నుండి swamimalai వెళ్ళండి. tiruttani నుండి కంచికి మేము బస్సులో వెళ్ళాము. అక్కడ దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత చెంగల్పట్టుకు చేరుకొని అక్కడ నుండి కుంభకోణం వెళ్ళాం. చెంగల్పట్టుకు రీచ్ అయ్యాక కుంభకోణం వెళ్ళే ట్రైను 11కి అలా ఉండే. ఆ ట్రైన్ ఎక్కేసి మేము కుంభకోణం స్టార్ట్ అయ్యాము. ఈ నైట్ అంతా మా జర్నీ ట్రైన్లోనే అయిపోయింది. సుమారు 4 నుంచి 5 గంటల టైం పట్టింది.
మార్నింగ్ కుంభకోణం రీచ్ అయ్యాక అక్కడ రైల్వే స్టేషన్లో 20 రూపీస్ ఇస్తే స్నానం చేసుకోవడానికి రెస్ట్ రూమ్స్ ఉండే. అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి బయట టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయినాం. స్టేషన్ బయటికి వెళ్తే దగ్గరలోనే కుంభకోణం బస్ స్టాండ్ ఉంటుంది. ఒక 1 కిలోమీటర్ నడిస్తే బస్ స్టాప్కి చేరుకుంటాం. అక్కడ ఒక లోకల్ బస్ స్టాండ్, ఇంకొకటి పెద్ద బస్ స్టాండ్ ఉంటాయి. మీరు లోకల్ బస్ స్టాండ్కి వెళ్తే స్వామిమలైకి చాలా బస్సులు అందుబాటులో ఉంటాయి. టికెట్ జస్ట్ 10 రూపీస్ మాత్రమే. ఒక 30 నిమిషాల్లో మనల్ని స్వామిమలైలో డ్రాప్ చేస్తారు. గుడిలోకి ఫోన్లు మరియు బ్యాగులు అలో లేదు కాబట్టి బయట క్లాక్ రూమ్లో పెట్టి దర్శనానికి వెళ్ళండి. ఒక 30 నిమిషాల్లో దర్శనం అయిపోతుంది. ఇది చిన్న విలేజ్ కాబట్టి వాతావరణం చాలా బాగుంటుంది మార్నింగ్ టైం. అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ 10 రూపాయల టికెట్తోని కుంభకోణం రిటర్న్ చేరుకోవచ్చు. ఇప్పటితో మన swamimalai టెంపుల్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి palani. మేమైతే బస్సులో palani వెళ్ళాము, కానీ మీరు మాత్రం బస్సులో అస్సలు ట్రై చేయకండి. ఎందుకంటే మాకు కుంభకోణం నుండి palani చేరుకోవడానికి 7.5 గంటల టైం పట్టింది. మార్నింగ్ 10 గంటలకు స్టార్ట్ అయితే ఈవినింగ్ 5:30కి రీచ్ అయ్యాము. బస్సులో అయితే చుక్కలు చూసినాం మేమైతే. మీరు ట్రైన్లో palani వెళ్ళడం బెస్ట్ ఆప్షన్. ముందుగా కుంభకోణం నుండి దిండిగల్కి ట్రైన్లో రావాలి. మధ్యాహ్నం 1 గంటలకు ఒక ట్రైన్ ఉంటుంది. డీటెయిల్స్ స్క్రీన్ మీద ఇస్తా, లేకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేసుకోండి. మనం దిండిగల్కి సాయంత్రం 4 కల్లా రీచ్ అవ్వచ్చు. అక్కడ నుండి బస్సు లేదా ట్రైన్లో ఒక 1 అవర్లో palani మనం చేరుకోవచ్చు. మనం palani ఈవినింగ్ 6 లోపు చేరుకుంటాం. మనకు టైం ఉంది కాబట్టి లగేజ్ మరియు ఫోన్స్ కొండ కింద ఉన్న లగేజ్ రూమ్స్లో ఇచ్చేయచ్చు. కొండపైకి వెళ్ళడానికి 3 మార్గాలు ఉంటాయి. ఒకటి వించ్ ట్రైన్, రోప్వే, ఇంకోటి మెట్ల దారి. వించ్ ట్రైన్ లేదా రోప్వే ట్రై చేయాలి అంటే అక్కడ క్యూ లైన్ ఎక్కువ ఉంటుంది, మనకు టైం సరిపోకపోవచ్చు. అందుకే మేము మెట్ల మార్గంలోనే వెళ్ళాము. మెట్ల ద్వారా అయితే ఒక 30 నుంచి 40 నిమిషాల మధ్యలో కొండపైకి చేరుకోవచ్చు. మేము వెళ్ళినప్పుడు రష్ చాలా తక్కువ ఉంది, అందుకే ఒక గంటలోనే దర్శనం కంప్లీట్ అయిపోయింది palani. ఒకవేళ వీకెండ్స్లో కూడా మీరు ప్లాన్ చేసుకుంటే ఒక 2-3 అవర్స్ టైం పడుతుంది, అది చెక్ చేసుకోండి. అక్కడే కొండపైన ప్రసాదం ఇస్తారు. palani లో ఫేమస్ అయిన పంచామృతం మీరు ఇంటికి తీసుకెళ్ళాలనుకుంటే అక్కడ కొనుక్కోవచ్చు. అలాగే పైన ఉన్న అన్నదానం కూడా ఉంటుంది. అక్కడనే భోజనం చేసి మెల్లగా కిందికి స్టార్ట్ అవ్వండి. కిందికి వచ్చాక రాత్రి పడుకోవడానికి డార్మెటరీ హాల్స్ ఉంటాయి. మనం కేవలం రాత్రిపూట మాత్రమే ఉంటాం కాబట్టి ఇవి బెస్ట్ ఆప్షన్. లేదు అంటే ఒక 500 రూపీస్లో ప్రైవేట్ రూమ్స్ కూడా దొరుకుతాయి. ఒకవేళ మీరు ఇద్దరు కూడా వస్తే 500 రూపీస్ తీసుకోవడం బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఇద్దరికి కలిపి ఒక 250 250లో అయిపోతుంది. దేవాలయం రూమ్స్ కూడా ఉంటాయి, కానీ అవి ముందుగా బుక్ చేసుకోవడం కుదరదు కాబట్టి మేము చెప్పిన ఆప్షన్ ట్రై చేయండి. ఆ రోజు నైటే palani లో రెస్ట్ తీసుకోండి. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మదురై. మదురై దగ్గర మనకు 2 టెంపుల్స్ ఉంటాయి. ఒకటి pazhamudircholai, ఇంకోటి thiruparankundram. నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా లేచి రెడీ అయ్యి మార్నింగ్ 7 గంటలకి మదురైకి డైరెక్ట్ ట్రైన్ అందుబాటులో ఉంటుంది. అది మిస్ అయితే మళ్ళీ 9 గంటలకు ఉంటుంది. ఈ ట్రైన్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో ట్రిప్ పూర్తి చేయాలనుకుంటే ట్రైనే బెస్ట్ ఆప్షన్. మేమైతే బస్సులో వెళ్ళి చాలా అలసిపోయాము, అందుకే నేను ట్రైనే ప్రిఫర్ చేస్తాను. మనం 10-11 గంటల కల్లా మదురై చేరుకుంటాం. మన మొదటి టెంపుల్ వచ్చేసి pazhamudircholai. ఈ టెంపుల్ అడవిలో ఉంటుంది కాబట్టి డైరెక్ట్ బస్సులు ఉండవు. ముందుగా మనం మదురై రైల్వే స్టేషన్ బయట ఉన్న పెరియార్ బస్ స్టాండ్ నుండి 44 నంబర్ బస్సు ఎక్కి అలగర్ కోవిల్ చేరుకోవాలి. అక్కడ నుండి కేవలం 10 రూపాయలతో టెంపుల్ బస్సులో 10 నిమిషాలలో కొండపైన ఉన్న గుడికి వెళ్ళొచ్చు. అడవిలో టెంపుల్ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది.
ఇక్కడ దర్శనం ఒక 20 నిమిషాల్లో అయిపోతుంది. గుడి నుండి ఒక 200 మీటర్స్ పైకి వెళ్తే నూపురగంగా తీర్థం అని ఒకటి ఉంటుంది. అది విజిట్ చేసి మళ్ళీ టెంపుల్ బస్సులోనే కిందికి రావచ్చు. మీకు టైం ఉంటే కింద ఉన్న అలగర్ కోవిల్, అదే విష్ణుమూర్తి 108 దివ్య దేశాలలో ఒకటి, ఇది దర్శనం చేసుకోండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకు కూడా అలసిపోయినట్టు ఉంటే ఒక 1 అవర్ టెంపుల్లోనే రెస్ట్ తీసుకోండి. ఆ తర్వాత మళ్ళీ పెరియార్ బస్ స్టాప్కి వచ్చి అక్కడి నుండి thiruparankundram వెళ్ళాలి. ఈ టెంపుల్ మదురై సిటీ లోపలనే ఉంటుంది కాబట్టి ఒక లోకల్ బస్లో ఒక 20 రూపీస్లో మనం వెళ్ళొచ్చు. thiruparankundram బస్ స్టాప్లో డ్రాప్ చేశాక టెంపుల్కి వెళ్ళాలి అంటే ఒక 500 మీటర్స్ నడవాలి. ఈ టెంపుల్ అంతా ఒక కొండని చెక్కి చేశారు. అన్ని టెంపుల్స్లో murugan నిలబడి ఉంటాడు, కానీ ఈ ఒక్క టెంపుల్లో కూర్చొని దర్శనమిస్తాడు. ఆ హిస్టరీ అంతా ఫుల్ వీడియోలో పెట్టా, ఒకసారి చెక్ చేయండి. దర్శనం ఒక 1 అవర్లో కంప్లీట్ అయిపోతుంది. లోపల మాత్రం ఆర్కిటెక్చర్ ఉంటుంది, బాబ్బా సూపర్ సూపర్ ఉంటుంది. లోపలనే బాగా టైం స్పెండ్ చేయండి లోపల, ఎందుకంటే చాలా బాగుంటుంది. మనం బయటికి వచ్చేసరికి 7 అవుతుంది. అక్కడే టిఫిన్ చేసి మళ్ళీ మదురైకి స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు మన లాస్ట్ Arupadai Veedu వచ్చేసి tiruchendur. thiruparankundram నుండి పెరియార్ బస్ స్టాండ్కి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. పెరియార్ బస్ స్టాండ్కి రీచ్ అయ్యాక ఎంజీఆర్ బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఎంజీఆర్ బస్ స్టాండ్ పెద్ద బస్ స్టాండ్, ఇవి లోకల్ బస్ స్టాండ్స్. అక్కడికి వెళ్ళాక మనం తిరుచెందూర్కి బస్సులో వెళ్ళొచ్చు. ట్రైన్లో కూడా వెళ్ళొచ్చు, కానీ మేమైతే బస్సులో వెళ్ళాం. ట్రైన్ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. మేమైతే నైట్ 10కి బస్సు ఎక్కితే మిడ్ నైట్ 2 గంటలకి తిరుచెందూరులో డ్రాప్ చేశాడు. మేము వీకెండ్లో వెళ్ళడం వల్ల చాలా రష్ ఉండే, రూమ్స్ దొరకలేదు. దాంతో ఆ రాత్రి బీచ్లోనే పడుకున్నాం. ఆ బీచ్ వేవ్ సౌండ్స్ మధ్య ఆ వైబ్ అస్సలు మర్చిపోలేము. నెక్స్ట్ డే మార్నింగ్ సముద్రంలో స్నానం చేసి అక్కడే ఉన్న నాలికినేరు అనే బావిలో స్నానం చేసి దర్శనానికి వెళ్ళాలి.
కానీ ఈ రష్ చూసారు కదా, మేమైతే tiruchendur లాస్ట్ సైడ్ వెళ్ళాము. అంత ఖాళీగా ప్రశాంతంగా ఉండే. అక్కడే స్నానం చేసి పక్కనే ఒక ఆశ్రమం కూడా ఉండే, అక్కడే తిన్నాము.
చాలా బాగుండే టేస్ట్ అయితే. బయట తింటే కూడా అంత బాగుండదేమో అన్నట్టు ఉండే ఫుడ్ అయితే. నా ఫోన్లో ఛార్జింగ్ అంతా అయిపోయింది. ఇక ఆశ్రమంలోనే ఛార్జింగ్ అయ్యే వరకు వెయిట్ చేసి దర్శనానికి స్టార్ట్ అయ్యాం. ముందే వీకెండ్స్లో వచ్చాం కదా, చూస్తే పెద్ద లైన్, అందుకే 100 రూపీస్ దర్శనానికి వెళ్ళాం. మీరు కూడా ఇక్కడ 100 రూపీస్ దర్శనానికి వెళ్ళండి. మనకి తిరుపతి ఎలాగో తమిళ వాళ్ళకి tiruchendur అలాగా. ఇక మన తిరుపతి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, దర్శనంకి ఎంత టైం పడుతుందో. మాకు ఒక 4 అవర్స్లో దర్శనం అయిపోయింది. అక్కడే అన్నప్రసాదంలో లంచ్ కంప్లీట్ చేసుకొని తర్వాత అక్కడ వల్లి కేవ్స్ అని అమ్మవారి టెంపుల్ ఉంటుంది పక్కకి, అది కూడా దర్శనం చేసుకోండి. చాలా చిన్నవే ఉంటుంది, అందులో నుండి మనం దూరుకుంటూ వెళ్ళాలి. తర్వాత బీచ్లో కాసేపు టైంపాస్ చేసి రైల్వే స్టేషన్కి స్టార్ట్ అవ్వండి. రైల్వే స్టేషన్ కూడా ఒక 1 కిలోమీటర్ లోపే ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళండి. నైట్ 8:40కి tiruchendur టు చెన్నై ఎగ్మోర్కి డైరెక్ట్ ట్రైన్ ఉంటుంది, అది ఎక్కేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ 10 కల్లా మనల్ని చెన్నై ఎగ్మోర్లో డ్రాప్ చేసేస్తుంది ట్రైన్. ఇక చెన్నై నుండి మన హైదరాబాద్కి చాలా ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి అవి. తర్వాత మనం హైదరాబాద్కి రీచ్ అవ్వచ్చు చెన్నై ఎగ్మోర్ నుండి. ఇక్కడితో మన Arupadai Veedu ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది.
ఇక చాలామంది అడిగే ప్రశ్న, ఈ ట్రిప్కి ఎన్ని రోజులు పట్టింది మరియు ఎంత ఖర్చు అయింది అని. నాకు ఈ మొత్తం ట్రిప్కి 4000 ఖర్చు అయింది. టైం విషయానికి వస్తే 5 to 6 days time పట్టింది. మీరు రఫ్గా ఒక 5000 పెట్టుకోండి. ఎక్స్ట్రా పెట్టుకుంటే హ్యాపీగా ఈ 6 టెంపుల్స్ని కంప్లీట్ చేసుకోవచ్చు. మళ్ళీ అంటారు మీరు 4000లో కష్టమని, ఇది ఫేక్ వీడియో అని, మనం నమ్మొద్దు అని. నేను ముందే క్లియర్గా చెప్పిన, జనరల్లోనే travel చేసా, ఫ్రీ ఫుడ్ మాత్రమే తిన్నా, ఇంకా మనం ఎక్కడ రూమ్ తీసుకోవాల్సిన అవసరం రాలేదు. ఫ్రెషప్కి మాత్రం రైల్వే స్టేషన్లో 20 రూపీస్ ఇస్తే ఫ్రీగా ఫ్రెషప్ అయిపోవచ్చు. ఇవే మెయిన్ థింగ్ మనకి ఇంత తక్కువ బడ్జెట్ కావడానికి. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే చాలు, ఇంకా తక్కువలోనే అయిపోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ ట్రిప్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను. ఇంకా నేను ఈ వీడియోలో ఏదైనా చెప్పడం మిస్ అయ్యాను అయితే కింద కామెంట్ చేయండి, నేను పక్కా రిప్లై ఇస్తాను. వీడియోను చివరి వరకు చూసినందుకు చాలా thanks. మరిన్ని ఇలాంటి travel వీడియోల కోసం మన ఛానల్ని Travelwithniki 7ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.